Congratulations to seventeen million subscribers and welcome to Volga. Thank you.
And ఇప్పుడు చిన్న సినిమా అనడానికి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎర్రచీరనే. అండ్ పెద్ద సినిమా అనడానికి చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి అందులో. మీరు కాస్ట్ కానీ లేకపోతే తీసిన విజువలైజేషన్ కానీ అదంతా ఫైనల్ అవుట్పుట్ కానీ ఏదైనా పెద్ద సినిమాకు తగ్గ ఎక్కడ తగ్గేలా లేదు. కాకపోతే ఇందులో ఎర్రచీరని సపోర్ట్ చేయడానికి ఇండస్ట్రీ నుంచి పెద్దలు ఎవరైనా వచ్చి దీన్ని సపోర్ట్ చేయడం, లేకపోతే కొంచెం మీకు పుష్ ఇవ్వడం, ఇది ఇంకా చాలా బాగా వస్తుంది, ఇంకా మీరు బాగా తీయండి అని ఎవరైనా చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
ఇప్పుడు మంచి మెయిన్ దౌర్భాగ్యం ఏంది అంటే ఇది చిన్న సినిమా కాకపోవడం, పెద్ద సినిమా కాకపోవడం.
అదే సార్.
ఓకేనా? మిడిల్లో ఉన్నాం మనం. ఈ మిడిల్లో ఉంటే సినిమా కొంచెం బాగా లేట్ అయింది, కొంచెం లేట్ అయింది సినిమా. లేట్ అయింది దానివల్ల ఏమవుతుందంటే సపోర్టింగ్ అంటే నాకు ఫస్ట్ నుంచి రాజేంద్ర ప్రసాద్ గారు ఫుల్ సపోర్ట్ చేశారు. ఎప్పుడైనా సరే రాజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, అనిల్ రావిపూడి గారు కావచ్చు, వెంకటేష్ బాబు గారు కావచ్చు, దిల్ రాజు గారు కావచ్చు, మన మన అంబికా కృష్ణ గారు కావచ్చు, వీరశంకర్ గారు కావచ్చు, నెక్స్ట్ బాబీ గారు కావచ్చు, మారుతి గారు కావచ్చు, వీళ్ళందరూ సపోర్ట్ చేసిన సినిమా అమ్మా ఇది. ఓకేనా? మొత్తం టోటల్ ఏ టు జెడ్ మన ఎక్స్ మినిస్టర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ సినిమాలో ఇంకా చెప్పాలంటే తమ్మారెడ్డి భరద్వాజ గారు కావచ్చు, మన సి కళ్యాణ్ అన్న కావచ్చు, వీళ్ళందరి సినిమాని రామ్ సత్యనారాయణ గారు కానీ వీళ్ళందరి సినిమాని బాగా నాకు సపోర్ట్ చేశారు.
ఏదైతే మీరు మాట్లాడే దాంట్లో ఒక మాట అయితే ఇందులో ఆర్టిస్టులు ఎక్కువ ప్రమోషన్కి రాలేకపోతున్నారు. నేను చెప్పని పేరు మీరు చెప్పండి. ప్రమోషన్కి రావట్లేదు, ఈ విధంగా సపోర్ట్ చేయట్లేదు, ఇలా అయితే ఈ సినిమా ఎలా బ్రతికి ముందుకెళ్తుంది అన్న మాట అయితే ఒకటి మాట్లాడారు సార్.
అవును,
దాని గురించి చెప్పండి.
ఇప్పుడు నేను బేసిక్గా ప్రతి ఆర్టిస్ట్కి చెప్పాను, నేను పలానా డేట్లో రిలీజ్ పెట్టుకుంటున్నానండి, నాకు సపోర్ట్ చేయండి, ఈ సినిమా ఎలాగైనా రిలీజ్ అంటే ఒక్కరు కూడా సపోర్ట్ అనేది లేదు. టు బి ఫ్రాంక్, ఇప్పుడు ఆర్టిస్టులు సపోర్ట్ లేదు. బయటలు చేయడానికి కూడా వీళ్ళకి బద్ధకం. బయటలు కనీసం వీడియో బయటలు చేసి పంపించండి అంటే బద్ధకం. ఇరవై ఐదు సినిమా రిలీజ్ ఉంది, ఇప్పటివరకు ఒకరు బయట రాలేదు నాకు. యాక్చువల్గా ఈ ప్రమోషన్ అనేది పెద్ద ప్రాబ్లం అమ్మా. ఇప్పుడు మనం ఒక డేట్ చెప్పాం, ఒక ప్రమోషన్కి వస్తాం అనుకొని ఒక పెద్ద ఈవెంట్ ప్రసాద్ ల్యాబ్ అంటదో ఇంకొకరు అంటదో ఇంకొకరు ప్లాన్ చేసాం. అక్కడ లింగు లింగు అంటే ఒక ఇద్దరు వస్తారు. నేను చెప్పింది ఇరవై మంది చెప్పుంటా. కనీసం లాస్ట్ మూమెంట్లో మేము ఆ షూటింగ్లో ఉన్నాం, ఈ షూటింగ్లో ఉన్నాం, ఈ షూటింగ్లో ఆ షూటింగ్లో ఉన్నాం. ఈవెన్ మొన్న రీసెంట్గా కమల్ కామరాజు గారు కూడా చెప్పాను. తర్వాత పాపం నేను అడిగిన తర్వాత బయట పంపించాడు ఆయన, నేను కాదనలా. కానీ ఏంటంటే వాళ్ళకు కుదరకపోవడమా, లేదంటే ఇది పాత సినిమా అయిపోయింది అనుకోవడమా, లేదంటే ఏంటి అనేది తెలియదు. ఇప్పటివరకు కూడా ఎర్రచీర గురించి చెప్పాలి అంటే మీరు కంటెంట్ చూడండి, కంటెంట్ని ఆదరించండి. నేను ఒకటే మాట చెప్తున్నా ప్రతి ప్రేక్షకుడికి ఏంటంటే కంటెంట్ చూసి ఆదరించండి. నేను ఒక మంచి కంటెంట్ ఇస్తున్నాను బయట, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది సక్సెస్ సక్సెస్ఫుల్ రేట్ సినిమా, ఇది మంచి సక్సెస్ ఉన్న సినిమా, కంటెంట్ ఉన్న సినిమా. ఆ కంటెంట్ని ఆదరించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నేనేమంటున్నా, మన దగ్గర ఉన్న ఆర్టిస్టులే మనం సపోర్ట్ చేయకపోతే బయట వాళ్ళు ఎందుకు చేస్తారు, ఏం అవసరం ఉంది? బయట వాళ్ళు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. టు బి ఫ్రాంక్, మన దానిలో యాక్ట్ చేయని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అందుకే అనుకున్నాను రెండో సినిమాకి వీళ్ళు ఇప్పుడు మనకి సపోర్ట్ చేయనప్పుడు ఎందుకు వీళ్ళు నాకు రెండో సినిమాకి, ఇప్పుడు మనం పార్ట్ టూకి వీళ్ళు ఎందుకు పెట్టుకోవాలి, ఇంకొకరిని పెట్టుకుందాం, అంత అవసరం వచ్చింది. నాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళలో రాజేంద్ర గారు నెంబర్ వన్, నెక్స్ట్ వచ్చేసేసి కొంతమంది మా హీరోయిన్ కావచ్చు, వీళ్ళందరూ కొంచెం ఇప్పుడు రీసెంట్గా కూడా ఆవిడ కూడా రావట్లేదు అనుకోండి, వేరే విషయం. ఎందుకంటే దగ్గర చేసి వద్దాంలే అని ఆలోచిస్తున్నారు.
హ్మ్.
అంటే రీజన్ తప్పు నాది ఉంది. ఎందుకు తప్పు ఉంది అంటే మేము రిలీజ్ డేట్ వేసి ఒకసారి పోస్ట్పోన్ చేసాం.
హ్మ్.
పోస్ట్పోన్ వల్ల వాళ్ళు రాలేకపోయారు. సో ఓకే, ఇప్పుడు ప్రజెంట్ రిలీజ్ చేస్తున్నాం. రిలీజ్ చేస్తున్నప్పుడు ఎంకరేజ్ చేయాలి.
హ్మ్.
ఎంకరేజ్ చేయాలంటే చేయాలి కదా కనీసం.
అవును.
ఎందుకంటే దాని మీదనే నేను బాగా ఫోకస్ పెట్టి మేము లక్షల లక్షల కోట్లు కోట్లు తీసుకుని సినిమా మీద పోసాం.
అవును సార్.
అది వస్తుందో తెలియదు, రాదో తెలియదు, అది మా చేతిలో లేదు.
హ్మ్.
సినిమా అనేది ఒక గేమ్. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు వస్తాయి. ఎలా వస్తాయి? మనం చేసే విధిలో ప్రమోట్ చేయాలి, మనం చేసే విధానంలో చేసుకుంటే ఆటోమేటిక్గా వస్తాయి.
హ్మ్.
నేనైతే నేనైతే ఫుల్ ఎఫర్ట్ పెట్టి ప్రమోషన్ చేస్తున్నాను.
హ్మ్.
సినిమాలో కంటెంట్లో దమ్ము ఉంది. ప్రతి ప్రేక్షకుడు ఒకటే చెప్తున్నా, మంచి సినిమాను ఆదరించండి. మీరు సినిమా థియేటర్కి రండి, థియేటర్లో సినిమా చూడండి.
హ్మ్.
ఇది మన ప్రమోషన్ విషయానికి వస్తే అదే ఉంది. ఇంకోటి, చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని ఏం లేదమ్మా. సినిమా అనేది సినిమానే.
హ్మ్.
సినిమాలో కంటెంట్లో దమ్ముంటే అది పెద్ద సినిమా.
హ్మ్.
రీసెంట్గా ఉదాహరణకి కోర్టు, ఓకేనా?
హ్మ్. అవును సార్.
కోర్టు కా ఏంటంటే ఏ సినిమా అయినా సరే పెద్ద సినిమా చిన్న సినిమా అని లేక కంటెంట్ నచ్చితే అది పెద్ద సినిమా, నచ్చకపోతే చిన్న సినిమా.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా రిలీజ్ అయిన కొన్ని సినిమాలు కూడా ఉన్నాయి, జాకులు గీకులు ఇవన్నీ చాలా ఉన్నాయి పాపం.
హ్మ్.
వాళ్ళు కూడా ఎంతో ఎక్స్పెక్టేషన్, ఎన్నో కోట్లు వెచ్చించి సినిమా తీశారు, కానీ పోయింది.
హ్మ్.
మన అది మన చేతిలో ఉండదు. సినిమా అనేది మనం తీయగలం వరకే అంతే. ఆడియన్ నాడి మన ఏ ఒక్క ప్రేక్షకుడి దగ్గర ఉండదు.
హ్మ్.
కాకపోతే నా దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న విషయం ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చిన ఒక గొప్ప వరం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి సినిమాలు బాగా చూసేవాడిని.
హ్మ్.
ఒక ఆడియన్గా నేను సినిమాని రిసీవ్ చేసుకొని సినిమా తీస్తాను. That's it. ఒక audience, I'm not a director. Director అని సెకండరీ వచ్చాడు.
హ్మ్.
ఫస్ట్ నేను ఆడియన్ అయితే ఈ సినిమా నేను చూస్తానా, ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ మీద పెడితే చూస్తాడా అని అని చూసి సినిమా తీస్తాను.
హ్మ్.
మీకు ఎర్రచీర మీరు ట్రైలర్ చూసారు కదా, ఎక్కడన్నా సరే మీకు నన్ను చూసాక కానీ ఏ ఆర్టిస్ట్ చూసాక కానీ ఏదన్నా అబెట్ అనిపించిందా ట్రైలర్?
హ్మ్. అస్సలు లేదు సార్. ఎక్కడా లేదు. ఆహ్, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఆహ్, ఒక్కొక్క కట్ గాని, లేకపోతే ఒక్కొక్క ఆర్టిస్ట్ గాని చాలా ఫైన్ క్వాలిటీ అండ్ ఫైన్ మంచి అవుట్‌పుట్ వచ్చిందనిపించింది సార్.
నేను కాంప్రమైజ్ కాకుండా ప్రొవైడ్ చేశా. ఇప్పటికీ కాంప్రమైజ్ కాల.
హ్మ్.
అక్కడక్కడక్కడ సీజీలు మైనస్లు ఉంటాయి. అది ఏంటంటే మన ప్రొఫెషనల్స్, హైదరాబాద్లో ఉన్న ప్రొఫెషనల్ సీజీలు ఎవరు లేరు.
హ్మ్.
హైదరాబాద్లో అందరు ప్రొఫెషనల్. ఒక్క కంపెనీ అయితే నాకు తెలిసి కంపెనీ ఒకటి ఉంది, వాళ్ళు బాగా చేస్తారు.
హ్మ్.
ఆ సీజీలు అంటే వాళ్ళే నెంబర్ వన్గా చేస్తారు. బట్ మన బడ్జెట్ సహకరించి వాళ్ళకి మనం వెళ్ళలేకపోయాం అనమాట. మంచి మంచి కంపెనీలు లేవని చెప్పట్లే, ఉన్నాయి.
హ్మ్.
ఒక కంపెనీ ఒక రెండు కంపెనీలు మంచి కంపెనీలు ఉన్నాయి. సో మనం ఉన్న దాని మీద కంటెంట్ మీద దృష్టి పెట్టి వదిలేసాను సినిమా. ఇంకా అంటే నాకు డైరెక్టర్గా నాకు ఇంకా కొంచెం సాటిస్ఫాక్షన్ అవ్వాలి కొన్ని కొన్ని షార్ట్స్. ఎందుకు సీజీలు, నాకు నేను చెప్పేది నా కంటెంట్ గురించి కాదు, సీజీలు మాత్రమే చెప్తున్నాను నేను.
హ్మ్.
డైరెక్టర్గా నాకు సాటిస్ఫై ఇప్పటికీ అవ్వాల, కానీ నాకు ఎంత సాటిస్ఫై అవ్వకపోయినా సరే వదిలేస్తాను.
హ్మ్.
ఒక ఆడియన్గా సాటిస్ఫై అయినాయి, ఆడియన్కి ఆ సీజీల గురించి తెలియదు కదా, సో సాటిస్ఫై అయినాయి.
హ్మ్. హ్మ్. <chuckles>
సో అందుకే రిలీజ్కి కూడా ఇంక మనం ఇరవై ఐదు తారీఖు వచ్చేద్దాం డిసైడ్ అయిపోయి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ రోజు గ్రాండ్గా థియేటర్కి పెట్టుకున్నాం.
అదే సార్. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం నాలుగు లాంగ్వేజెస్‌లో అదే రోజా సార్ రిలీజా?
లేదమ్మా, ఓన్లీ తెలుగు ఒకటే రిలీజ్ చేస్తున్నాం. అంటే మనకు ప్రమోషనల్ టైం లేదు.
ఓకే.
సో ఒక్కొక్క లాంగ్వేజ్ ఒక్కో రోజు చేద్దామని ఆలోచించి మే నెలలో మే నెలలో అన్నీ కంప్లీట్ అయిపోతాయి.
హ్మ్. ఆ!
మే నెలలో మిగతా నాలుగు లాంగ్వేజ్ ఒకరికే ఇచ్చేసేసి చేపించేస్తాం.